Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా. ఇది వచ్చేసరికి మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే మనకు విడుదల చేసిన జాబ్ నోటిఫికేషన్ అనమాట. NPCIL అనే కం అనే దాని నుంచి అయితే మనకు విడుదల చేశారు. అంటే Nuclear Power Corporation of Indian Limited నుంచి అయితే మనకు విడుదల చేశారు ఫ్రెండ్స్. ఇంకా ఈ నోటిఫికేషన్కి సంబంధించి మనం ఆన్లైన్లో అప్లై చేసే డేట్ వచ్చేసరికి ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే మేము మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అదే లాస్ట్ డేట్ వచ్చేసరికి పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అయితే లాస్ట్ డేట్ అనమాట. అంతేకాకుండా ఫీజు అంటే ఆన్లైన్ చలానా కట్టాలి. హండ్రెడ్ రూపీస్ అయితే మీరు ఆన్లైన్ చలానా అయితే పే చేయాల్సి ఉంటుంది. అది కూడా లాస్ట్ డేట్ వచ్చేసరికి పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అయితే లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయో ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇది వచ్చేసరికి స్టిపెండరీ ట్రైనీ ఆపరేటర్కి సంబంధించి నూట యాభై రెండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అలాగే మెయింటైనర్కి సంబంధించి నూట పదహైదు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. మొత్తం టోటల్గా రెండు వందల అరవై ఏడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. క్యాస్ట్ వైజ్గా అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, జనరల్, అలాగే హ్యాండిక్యాప్డ్ ఇలా అందరికైతే మనకు ఈ నోటిఫికేషన్కి సంబంధించి పోస్టులు అయితే విడుదల చేశారు. ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇందులో వచ్చేసరికి ఎలక్ట్రీషియన్కి సంబంధించి అలాగే ఫిట్టరు, ఎలక్ట్రానిక్స్, ఇన్స్ట్రుమెంటేషను, అలాగే మెకానిస్టు, వెల్డరు ఇలా టోటల్గా మొత్తం నూట పదహైదు పోస్టులు అయితే వీటికి సంబంధించి మనకు విడుదల చేశారు ఫ్రెండ్స్. ఇంకా అంటే ఫుల్ డీటెయిల్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇలాంటివన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఆపరేటర్కి సంబంధించి అలాగే ఎలక్ట్రీషియన్కి సంబంధించి మొత్తం అనమాట. దీనిలో నేమ్ ఆఫ్ the post అంటే ఆపరేటర్కి సంబంధించి అయితే మనకు ఏడు పోస్టులు. అంటే ఇది వచ్చేసరికి ఏది పీడబ్ల్యూడిసి అంటే హ్యాండిక్యాప్డ్ వాళ్ళకనమాట. ఈ కొన్ని డీటెయిల్స్ అయితే మెయిన్ మెయిన్ డీటెయిల్స్ అయితే చెప్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే చెప్తున్నా. ఈ నోటిఫికేషన్కి సంబంధించి లింక్ వచ్చేసరికి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. మీరైతే ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు హండ్రెడ్ రూపీస్ జస్ట్ తక్కువ అనమాట. హండ్రెడ్ రూపీస్ అయితే ఆన్లైన్ చలానా ఉంటుంది. అంతేకాకుండా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఇంటర్మీడియట్, అలాగే టెన్త్ లేదా ఐటీఐ వీటిలో ఏది కంప్లీట్ చేసినా మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఆపరేటర్కి సంబంధించి అలాగే మెయింటైనర్కి సంబంధించి అంటే ఆపరేటర్కి అయితే ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. అలాగే మెయింటైనర్ కొరకు జస్ట్ టెన్త్ పాస్ అయితే సరిపోతుంది అనమాట. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ తోటి పాస్ అయితే సరిపోతుంది. ఇంకా లేదా ఐటీఐ సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుంది ఫ్రెండ్స్. దీంట్లో వచ్చేసరికి రెగ్యులర్ వాళ్ళు మాత్రమే అప్లై చేయడానికి వీలుంటుంది. ఇంకా ఆపరేటర్కి సంబంధించి ఫిజికల్ స్టాండర్డ్ ఒక చిన్న అంటే minimum height one sixty centimetres ఇలాంటివన్నీ అనమాట. అంటే ఇంకా ఫుల్ ఇంకా శాలరీ విషయానికి వచ్చేసరికి గ్రూప్ సికి సంబంధించిన పోస్టులు కాబట్టి ట్వంటీ వన్ థౌజండ్ నుంచి అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. Twenty one thousand seven hundred నుంచి అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట లెవెల్ త్రీ ప్రకారం. ఇంకా దీంతో పాటు అలవెన్స్ కూడా ఉంటాయి. అలవెన్స్, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఉంటాయి, అలాగే లీవ్ ట్రావెల్ అలవెన్స్ ఉంటాయి, అలాగే హౌస్ రెంట్ అలవెన్స్ ఉంటాయి. దాంతోపాటు స్ట్రీట్ లొకేషన్ అలవెన్స్ అంటే స్ట్రీట్ లొకే ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరైతే అస్సలు మిస్ కాకుండా అప్లై చేయడానికైతే ట్రై చేయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి జస్ట్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా గవర్నమెంట్ పోస్ట్ కాబట్టి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చాలా అంటే ఇలాంటి బెస్ట్ నోటిఫికేషన్ మీరైతే అస్సలు మిస్ కాకుండా ఖచ్చితంగా అయితే అప్లై చేయడానికైతే ట్రై చేయండి. అలాగే five years after completion of training అంటే ట్రైనింగే మీకు ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత five lakhs seven hundred seven thousand వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. అంటే ట్రైనింగ్ అయిపోయే లోపు. ఇంకా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉంటుంది, అంటే చిన్న ఎగ్జామినేషన్ అనమాట. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, అందులో పాస్ అయిందైతే మీకైతే డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మ్యాథమెటిక్స్ నుంచి అలాగే సైన్స్, జనరల్ అవేర్నెస్ నుంచి మనకు చిన్న ఎగ్జామ్ అనమాట. అలాగే కంప్యూటర్ బేస్డ్ క్వాలిఫై స్టాండర్డ్ వచ్చేసరికి మినిమం ఫార్టీ పర్సెంట్ అంటే జనరల్ వాళ్ళకైతే forty percent, S C S T O B C వాళ్ళకైతే థర్టీ పర్సెంట్ మార్క్స్ ఉన్న మీరైతే ఈ నోటిఫికేషన్లో అంటే ఈ ఎగ్జామినేషన్ పాస్ అయిపోయినట్టే. ఇది గాయస్ ఫుల్ డీటెయిల్స్ అయితే నోటిఫికేషన్కి సంబంధించి. ఇంకా ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు అయితే చిన్న ఎగ్జామ్ ఫీజు అనమాట, జస్ట్ హండ్రెడ్ రూపీస్ అయితే ఆన్లైన్ చలానా ఉంటుంది. అది కూడా eleven nine two thousand twenty four ఈ డేట్ లోపు అయితే మీరు కట్ అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేసే లింక్ వచ్చేసరికి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.